Hi viewers, Olympics ముగిశాయి. మన భారతీయులు భారతదేశం కూడా వచ్చున్నారు. వినేష్ ఫోగట్ విషయంలో తీర్పు మరి ఆ Court of Arbitration for Sports మరి వాళ్ళు ఎందుకు రిజర్వ్ చేశారో లేదా ఆల్రెడీ కన్ఫర్మేషన్ ఇచ్చారో నాకు అర్థం కావట్లేదు. ఆమెకైతే ఇంకా మెడల్ అయితే రాలే. ఈ మూమెంట్లో మన వాళ్ళకి ఎన్ని పథకాలు వచ్చినాయని చూస్తే ఒక సిల్వర్, 5 బ్రాంజ్ వచ్చింది, 6 పథకాలు. Last year last time Tokyo జరిగింది కదా, అందులో 7 పథకాలు వచ్చినాయి మన వాళ్ళకి. దానికి ముందు జరిగిన ఒలింపిక్స్లో 6 పథకాలు. సో 6 పథకాలు వచ్చినాయి కదా మనకి. పాకిస్తాన్కి ఎన్ని వచ్చినాయని చూస్తే ఒకటి వచ్చింది. కానీ 6 పథకాలు వచ్చిన మనం 63వ ప్లేస్లో ఉన్నాం. ఒక్క పథకం వచ్చినటువంటి పాకిస్తాన్ 53వ ప్లేస్లో ఉంది. అంటే మనకన్నా 10 స్థానాలు మెరుగ్గా ఉంది. ఎందుకు ఏంటి? ఆల్రెడీ మొన్న అమ్మ చెప్పినట్టు మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. గోల్డ్ మెడల్ వచ్చినటువంటి వారికి సంబంధించేసి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. ఈవెన్ అమెరికా, చైనాది కూడా మీరు చూసుకుంటే గోల్డ్ మెడల్స్ అన్నవి ఈక్వల్గా కనిపిస్తున్నా మళ్ళీ అక్కడ సిల్వర్లో ఒక ర్యాంక్ కూడా ఎవరికైనా కేటాయించేటప్పుడు ఇద్దరికి ఈక్వల్ మార్క్స్ కనుక వచ్చినట్టయితే ఆ టెస్ట్ పెట్టిన దానిలో section A, section B, section C. Section ఏలో మ్యాథ్స్ ఉంది, సెక్షన్ బిలో ఇంగ్లీష్ ఉంది, సెక్షన్ సిలో సైన్స్ ఉంది అనుకోండి. అందులో వీళ్ళు ఒక క్రైటీరియా పెట్టుకుంటారు. సెక్షన్ ఏలో ఎక్కువ మార్కులు కనుక వచ్చుంటే వీళ్ళకి మెరిట్ ర్యాంక్ ఇవ్వాలి, ఆర్డర్ వైజ్ అన్నట్టు. అలా సిల్వర్లో చూసుకున్నారు, అతను బ్రాంజ్లో. ఇలా అమెరికా, చైనా, జపాన్ ఫస్ట్ 3 ప్లేసులు నిల్చున్నాయి. మన దగ్గరకు వచ్చేటప్పటికి ఏమవుతుంది, మనం ఒక సిల్వరు బ్రాంజ్తో ఉన్నాం, ఒక 5 బ్రాంజ్. బట్ ఇక్కడ పాకిస్తాన్ ఒకటే గోల్డ్, సిల్వర్ లేదు, ఇంకా బ్రాంజ్ లేదు. బట్ గోల్డ్ ఉందిగా, దాంతో ముందుకు వెళ్ళిపోయాను. ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఈ ప్లేసెస్ చెప్తూనే సైనా నెహ్వాల్ మనకు పోస్ట్ పెట్టింది. క్రికెటర్లకు సంబంధించి మీరు ఎటువంటి వెయిటేజ్ ఇస్తున్నారు, వారికి ఎటువంటి సెక్యూరిటీ కల్పిస్తున్నారు, వారికి ఎటువంటి ఫెసిలిటీస్ కల్పిస్తున్నారు, ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు. ఆ రకంగా మాకు కూడా కల్పిస్తే, అంటే మిగతా ఆటలు కూడా కల్పిస్తే అప్పుడు పథకాలు వస్తాయి. 140 కోట్ల మంది ఉన్నారు, కానీ పథకాలు మాత్రం 10 లోపే ఉన్నాయి అని అంటున్నారే. క్రికెటర్లు ఎక్కడైనా కప్పు సాధించి వస్తే, ఇండియాకి వస్తే ఎన్ని లక్షల మంది, ఎన్ని వేల మంది వాళ్ళు స్వాగతాలు చెప్తున్నారు. ఒలింపిక్ మెడల్ సాధించి వస్తేనో, లేదన్నప్పుడు ఒక వేరే కామన్వెల్త్ గేమ్స్, ఏషియన్ గేమ్స్ వేరే మెడల్ సాధించినటువంటి హాకీ వాళ్ళు, లేదు అన్నప్పుడు బాక్సర్లు, రెజ్లింగ్, జావెలిన్ త్రో ఇటువంటి వాళ్ళు వస్తే వాళ్ళకి అసలు ఎంతమంది స్వాగతం పలుకుతున్నారు అని చెప్పి ఆమె చెప్పిన విధానం ఏదైతే ఉందో 100% కరెక్ట్. తర్వాత హాకీకి సంబంధించి ఆల్మోస్ట్ ఇక హాకీని అంతా మర్చిపోతున్నారు, పట్టించుకోవట్లేదు అన్న మూమెంట్లో నవీన్ పట్నాయక్, ఒడిస్సా మాజీ ముఖ్యమంత్రి, అతను ఒక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అయినా దేశానికి సంబంధించి మన జాతీయ క్రీడ హాకీని బతికించాలనుకున్నాడు, అంతర్జాతీయ వేదికల మీద పతకాలు సాధించాలనుకున్నాడు. దాంతో ఒక పెద్ద హాకీ స్టేడియం అండ్ హాకీ క్రీడాకారులకు వచ్చేసి కోచింగ్ ఫెసిలిటీస్ ఎక్స్ట్రాడినరీగా కల్పించినాడు. దాంతో లాస్ట్ టోక్యో ఒలింపిక్స్లో బ్రాంజ్ కొట్టున్నారు, ఇప్పుడు ప్యారిస్ ఒలింపిక్స్ కూడా బ్రాంజ్ కొట్టున్నారు. సో ఈ ఒక్క వీడియోలోనే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కవర్ చేస్తున్నాను చూడండి. స్పోర్ట్స్ సంబంధించి నిజంగా మన చిన్నప్పుడు, మా చిన్నప్పుడు అయితే ప్రతి ఒక్కరు ఏదో ఒక ఆటలో నిష్ణాతులు కాకపోయినా వచ్చుండే. ఇప్పుడు పిల్లల్ని చూస్తే వీడియో గేములు వీడియో గేములు వీడియో గేములు ఆడుకుంటూ బతికేస్తున్నారు. అదేమంటే ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఆటలు అంతే. క్రికెట్ కూడా అంతంత మాత్రం అన్నట్టు సిటీల్లో అయితే, ఊళ్ళల్లో ఉన్న వాళ్ళు కొద్దిగా గొప్ప ఇంకా. సో ఆ క్రికెట్ తప్ప ఇక మిగతా ఆటలు అంటే అబ్బే మాకు తెలియదు అన్నట్టు ఉన్నారు. సిటీలలో ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ పిల్లలకు కూడా ఇంట్రెస్ట్ చూసి, లేదా వాళ్ళ పిల్లలకి ఇంట్రెస్ట్ లేకపోయినా ఇదిగో ఇది నేర్చుకోరా అని చెప్పేసి archery, shooting, boxing, wrestling, javelin throw ఇలా ఏవైతే ఉంటూ ఉంటాయో ఈవెంట్స్ అవి నేర్పుతూ ఉన్నారు వాళ్ళకి. ఆ తర్వాత ఇక వాళ్ళే ఆ కోచింగ్ల ద్వారా, టెస్టుల ద్వారా అవని ఇవని సెలెక్ట్ అయ్యి వెళ్ళి మెడల్స్ కొడతా ఉన్నారు. ఎక్కడో ఒకళ్ళిద్దరు మాత్రం పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు ఉంటూ ఉన్నారు, మిగతా వాళ్ళు అంతా కూడా సిటీల్లో ట్రైనింగ్ అయిన వాళ్ళు వాళ్ళే. సో మన స్కూళ్ళల్లో కూడా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లు, కాలేజీలో వచ్చే ఫిజికల్ డైరెక్టర్లు తగ్గిపోతున్నారు. దానివల్ల సమస్య ఏంద్రయ్య అంటే మన పథకాలు సాధించలేకపోతున్నాం. మిగతా దేశాలు అలా ఉండదండి. చిన్నప్పటి నుంచి జపాన్ కానీ, చైనా కానీ, యూఎస్ఏ కానీ చిన్నప్పటి నుంచి వాళ్ళు ట్రైన్ చేసుకుంటూ ఉంటారనమాట. దేనిలో నిష్ణాతులు ఏంటి అన్నది ఒక డెసిషన్ తీసేసుకొని ఆ వేలు తయారు చేసుకుంటూ ఉంటారు. దానివల్లే మనకన్నా తక్కువ ఉన్నటువంటి జనాభా తక్కువ ఉన్న దేశం కూడా బ్రహ్మాండంగా మెడల్స్ కొడతా ఉన్నాయి. చైనా అంటే వాళ్ళు చెప్పే పనిలే, ప్రపంచం అంతా ఒక ఎత్తు, చైనా అంతా ఒక ఎత్తు. అందులో మాత్రం నో డౌట్. టెక్నాలజీలో కానీ అండ్ ఆటల్లో కానీ మిగతా దేనిలో అయినా సరే. నాకు తెలిసి చైనా వాళ్ళు క్రికెట్లో అయితే లేరు, మిగతా ఆటలు అన్నింటిలో ఉన్నారు వాళ్ళు, ప్రతి దానిలో కనిపిస్తుంటారు వాళ్ళు. ఏంటంటే ఆ రకంగా వాళ్ళు సాన పెడతా ఉంటారు చిన్నప్పటి నుంచి కూడా. ఒక మాట చెప్పి క్లోజ్ చేస్తాను. చైనా మన తర్వాత స్వాతంత్రం పొందింది తెలుసా? చైనా 1980 ముందు వరకు ఘోరాతి ఘోరంగా ఉండేది అసలు. 1980 తర్వాత దూసుకుపోయింది. ఎలా అంటే సంస్కరణలు అండ్ ఆ దేశంలో మ్యాన్ పవర్ తక్కువకి వస్తారు, రా మెటీరియల్ తక్కువకే వచ్చింది, మీ కంపెనీలు పెట్టుకోండి, కానీ వారి యొక్క టెక్నాలజీ అనేది అక్కడ వాళ్ళకి నేర్పాలి. అలా బ్రహ్మాండంగా వాళ్ళు ఏంటి ప్రపంచంలోనే ఒక గొప్ప శక్తిగా ఎదుగున్నారు. ఈరోజు అమెరికా కూడా భయపడేది ఎవరికైనా ఉందంటే ఒక చైనాకి. సో కన్క్లూజన్, ఇప్పటి నుంచైనా మన ప్రభుత్వాలు పిల్లలని క్రీడల వైపు వాళ్ళు ఉత్సాహం చూపేలాగా చూడాలి. స్కూళ్ళు కాలేజీల్లో ఆ రకంగా ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి. వీలైతే ఎగ్జామ్స్లో వెయిటేజ్ కూడా ఇవ్వండి. అండ్ ఇక మీదటైనా క్రికెట్ ఒకటే ఆట కాదు, మిగతా కూడా ఆటలు ఉన్నాయి బాబు అని తెలుసుకునేలాగా ఉంటే దేశం అంతా కూడా then అప్పుడు మనకి పథకాలు వస్తాయి.